హాయ్ అండి, welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. అలాగే ఫ్రెండ్, ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ కూడా ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో పోస్ట్ ఆఫీసులకు వెళ్తున్నారు. అందుకు బలమైన కారణం ఉందండి. ఇదే ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ అయిందనమాట. పోస్ట్ ఆఫీసులకు మహిళలు అంతలా ఎందుకు వెళ్తున్నారో తెలుసుకుందాము. మనకి గవర్నమెంట్ వారు సూపర్ 6లో భాగంగా 6 రకాల పథకాలను అమల్లోకి అయితే తీసుకురాబోతున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది కదా, ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇందులో ముఖ్యంగా ఆడవాళ్ళకు సంబంధించిన పథకాలు ఎక్కువగా ఉన్నాయండి. దాంట్లో నెలకు ₹1,500 ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్పడం అయితే జరిగింది కదా. ఈ పథకానికి సంబంధించి ఇప్పుడైతే ఏపీలో ఒక వైరల్గా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుందండి. అదేంటంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలి, మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు అనేవి మీకు వస్తాయి అనే ఒక వార్త హల్చల్ చేస్తుందండి. దీనివల్ల మహిళలందరూ పోస్ట్ ఆఫీసుల చుట్టూ క్యూలు కొడుతున్నారన్నమాట. వాళ్ళు ఆ అకౌంటు లేకపోయినా ఉన్నా కానీ మళ్ళీ వెళ్ళి పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ పాపం ఆ అకౌంట్లో రెన్యువల్ చేయించుకోవడం, లేకపోతే కొత్తగా అకౌంట్లు చేసుకోవడం అవన్నీ చేస్తున్నారనమాట. దీనివల్ల చాలామంది డబ్బులు కూడా ₹200 పెట్టి డబ్బులు కూడా పెట్టి అకౌంట్లు అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. మరి ఇది ఎంతవరకు నిజము? మీకు పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఉంటేనే డబ్బులు పడతాయా లేకపోతే పడవా అనే విషయాన్ని ఈరోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి అన్నదాత సుఖీభవ, అలాగే ఆడబిడ్డ నిధి పథకాలు ఉన్నాయి కదా. వీటి గురించి ఫ్రీ బస్ కూడా ఉంది. ఈ ఫ్రీ బస్ విషయం మనం కాసేపు పక్కన పెట్టేస్తే కనుక ఈ అమ్మఒడి పథకము అలాగే ఆడబిడ్డ నిధికి సంబంధించి నెలకి ఇచ్చే ₹1,500 కోసం అయితే రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. దానిపైన కూడా ఒక అప్డేట్ వచ్చిందనమాట. జనవరి నుంచి మీకు ఈ పథకం అయితే అమలు చేస్తాము, ఆడబిడ్డ నిధి పథకాన్ని. దానికి సంబంధించి జనవరి 2వ తారీఖు నుంచి మీకు అకౌంట్లో డబ్బులు వేస్తాము. జన్మభూమిలో గ్రామ సభ పెట్టి గ్రామ సభలో ఆమోదించి మీ అందరికీ డబ్బులు అకౌంట్లో వేస్తామని ఒక న్యూస్ అయితే బయటకు వచ్చిందనమాట. దీని గురించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కలిగి ఉండాలి, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే మరి మీకు ఈ డబ్బులు అనేవి వస్తాయి అని చెప్పి ఒక వార్త అయితే బయట హల్చల్ జరుగుతుందండి. దీనివల్ల పాపం మహిళలందరూ కూడా పోస్ట్ ఆఫీసులకి క్యూ కట్టడం అయితే జరిగింది. ఇక్కడ మహిళలందరూ కూడా, మహిళలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటంటే అండి, ఇప్పటి వరకు గవర్నమెంట్ వారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది. ఈ ప్రభుత్వమైనా, గత ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా కానీ ఏ ప్రభుత్వ పథకం కూడా మనకి పోస్ట్ ఆఫీస్లో వేసిన దాఖలాలు లేవండి. మనకి ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రభుత్వ పథకాలు, డ్వాక్రాకి సంబంధించిన నిధులైనా, ఏ నిధులైనా కానీ మీకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోనే వేస్తాయి, పోస్ట్ ఆఫీస్లో వేయరండి. కాబట్టి ఆడవాళ్ళు ఈ విషయాన్ని గమనించుకోండి. మీరు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి అనవసరంగా అకౌంట్లు ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే మీకు ఈ రోజుల్లో రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళ కూడా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటున్నారు. ఎందుకంటే డ్వాక్రా గురించి అనమాట. డ్వాక్రా సంఘాల్లో ఏ మహిళలు అయితే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటున్నారు. ఇన్ కేస్ ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ లేకపోతే కనుక మీరు బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకుని ఉంచుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు అన్నదాత సుఖీభవ తల్లికి వందనం డబ్బులు పడినప్పుడైనా కానీ, మీకు ₹1,500 ఆడబిడ్డ నిధి పథకము పడినప్పుడైనా కానీ మీ అకౌంట్లో పడే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మీ అకౌంట్కి MPCI link అనేది చేయించుకుని ఉండాలి. పాత అకౌంట్లు ఉన్నవారైనా, కొత్తగా అకౌంట్లు ఓపెన్ చేసే వాళ్ళైనా కానీ MPCI link అనేది మీకు చేయించుకుని ఉన్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది ఇదివరకు చేయించుకున్నా కానీ అవి డీయాక్టివేట్ అయిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి మీ MPCI link అనేది యాక్టివ్లో ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అది ఇన్యాక్టివ్లో ఉంటే కనుక దాన్ని యాక్టివ్ చేసుకోవడానికి బ్యాంక్ వారి దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు ఏ విధంగా చేసుకోవాలని చెప్పి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ని లింకప్ చేసుకోండి. మీ ఆధార్ కార్డులో మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో సేమ్ అదే ఫోన్ నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాలన్నమాట. ఆధార్ కార్డుకి అలాగే బ్యాంక్ అకౌంట్కి రెండింటికి సేమ్ ఫోన్ నెంబర్ ఉండాలంటే ఒకటే రకమైన ఫోన్ నెంబర్ ఇవ్వడం వల్ల మీకు ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ఆధార్ కార్డులో ఒక ఫోన్ నెంబర్ ఉంటే, బ్యాంక్ అకౌంట్లో ఒక ఫోన్ నెంబర్ ఉంటే కనుక చాలా ఇబ్బందులు అవుతాయండి. కాబట్టి ఆధార్లో ఏ నెంబర్ అయితే మనం ఆధార్కి అనుసంధానం చేసుకుని ఉన్నామో సేమ్ అదే నెంబర్ని మీరు బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేసుకోండి. ఇలా చేసినప్పుడు మీకు ఎప్పుడైనా బ్యాంక్ గవర్నమెంట్ వారు పథకాలు ఏమైనా రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కి పడతాయండి. కంపల్సరీగా మీరు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించిన ₹1,500 రావాలన్నా, మీకు తల్లికి వందనం డబ్బులు రావాలన్నా కానీ మీరు కంపల్సరీ రేషన్ కార్డు అనేది మీకు కలిగి ఉండాలండి. ఈ రేషన్ కార్డుల గురించి కూడా ఇప్పుడు కొత్తగా అయితే ఒక అప్డేట్ వచ్చిందనమాట. డిసెంబర్ నెలలో అయితే దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, కొత్తగా కార్డులకు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు, గతంలో చాలామందికి కార్డులు తీసేశారు కదండి, అలాంటి వారు ఎలిజిబిలిటీ ఉన్నవారికి ఎవరైనా కానీ మనకి ఈ డిసెంబర్లో దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారు వెంటనే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవటం వల్ల మీరు ఈ యొక్క పథకాలకు వెళ్తే ఎలిజిబిలిటీ అవుతారనమాట. మీ దగ్గర ఒక్క ఆధార్ కార్డు ఒకటే ఉంటే సరిపోదండి, రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారు వచ్చే నెలలో, ఈ నెల ఆల్రెడీ ఇంకా డిసెంబర్ 2-3 తారీఖులు అంటే ఇంకొక 4-5 రోజులే టైం ఉంది కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకోండి. మీకు చక్కగా రేషన్ కార్డు అనేది కూడా మీకు శాంక్షన్ అవుతుంది. తద్వారా మీరు ఈ పథకానికి వెళ్తే ఎలిజిబిలిటీ అవుతారనమాట. దీంతో పాటుగా ఎవరికైనా ఇంతవరకు బ్యాంక్ అకౌంట్స్ లేని వారు ఎవరైనా ఉంటే కనుక మీరు జీరో అకౌంట్ ఉంటుందండి, దానికి మీరు డబ్బులు పే చేయాల్సిన పని లేదు. మీరు జీరో అకౌంట్ తోటి ఆధార్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, రేషన్ కార్డుతో మీరు బ్యాంక్ దగ్గర వెళ్తే కనుక మీకు అకౌంట్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా లేని వారు ఉంటేనే అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అనవసరంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సిన పని లేదు. అనవసరంగా ఎవరో ఏదో చెప్పారని చెప్పి మీరు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అలాగే టైం వేస్ట్ చేసుకోకండి, అలాగే మీ డబ్బులు కూడా వేస్ట్ చేసుకోకండి. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మనకి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. మనకి ఈ పథకానికి సంబంధించి డబ్బులు రావాలంటే కనుక మనకి పోస్ట్ ఆఫీసులో అకౌంట్ అవసరం లేదు. ఇది క్లారిటీగా ఇదే అంటే అసలైన నిజం. ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా గమనించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియోని మీలాగే ఇంకా మహిళలందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటారు కదా, మీ చుట్టాలు రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. డ్రెస్ కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.